హాయ్ అండి, hi, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి బెండకాయతో పకోడీ అండి. చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ వచ్చేసి ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్ తీసుకున్న తర్వాత అందులోకి వచ్చేసి ఒక నాలుగు స్పూన్లు వచ్చేసి శనగపిండి వేసుకోవాలి. అదే స్పూన్తో రెండు స్పూన్లు వచ్చేసి బియ్యం పిండి వేసుకోవాలి. ఈ విధంగా బియ్యం పిండి శనగపిండి వేసుకున్న తరువాత అందులోకి ఒక స్పూన్ వచ్చేసి కారం వేసుకోవాలి. తరువాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వచ్చేసి గరం మసాలా యాడ్ చేసుకోవాలి. తరువాత హాఫ్ స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని బజ్జీ బ్యాటర్లాగా కలుపుకోవాలి. బజ్జీ పిండి మనం ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. వాటర్ వచ్చేసి చూసుకొని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఉండలేవి లేకుండా, ఉండలేమి కట్టకుండా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. Small request friends, first time channel చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫైనల్గా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బజ్జీ పిండిలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు బెండకాయలు తీసుకొని ఈ విధంగా నాలుగు భాగాలుగా చేసుకొని కట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత మనం ముందుగానే కలిపి పెట్టుకున్న బజ్జీ పిండిలో ఒక పావు స్పూన్ వచ్చేసి వంట సోడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తరువాత మనం తీసుకున్న బెండకాయ బెండకాయ ముక్కల్ని ఒక్కొక్కటిగా ముంచి ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ముంచుకొని వేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను ముందుగానే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను. ఈ విధంగా ఆయిల్ హీట్ అయిన తర్వాత బెండకాయ ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి బజ్జీలాగా. ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కడాయికి ఎన్ని సరిపోతాయో అన్నీ వేసేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటాయి. సింపుల్గా ఈజీగా అయిపోతాయి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ స్నాక్ ఏం చేయాలి ఆలోచించకుండా సింపుల్గా ఈజీగా ఇలా వెజిటేబుల్స్తో పెడితే చాలా చాలా బెస్ట్ కదా. ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి కూడా. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంతే ఫ్రెండ్స్, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలి.
ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా వచ్చాయి ఏంటి అనేది నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. అదేవిధంగా మనకి ఎన్ని కావాలో అన్నీ వేసేసుకోవాలి. చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. సాయంత్రం ఈవినింగ్ స్నాక్గా వర్షం బయట వర్షం పడుతున్నప్పుడు సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరాయి ఏంటి అనేది నాకు మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, ట్రై చేయండి కంపల్సరీగా ఒకసారి. ఫైనల్గా బాయ్ బాయ్ ఫ్రెండ్స్.